ఏమండి, వైసీపీ వాళ్ళు చాలామంది జనసేనలోకి వచ్చేయడం కోసం ఉవ్వెళ్ళు ఊరుతున్నారండి చాలామంది. ఇక వైసీపీకి ఏమీ లేదు, భవిష్యత్ అంతా శూన్యం, అంధకారం. జనసేన నాయకుడు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు రోజు రోజుకి రోజు రోజుకి ఆయన స్టెప్ బై స్టెప్ ముందుకు వెళ్ళిపోతున్నాడు. ఈ సమయంలో మనం ఈ పార్టీని పట్టుకుంటే మంచిదనే ఆలోచనకి చాలామంది వచ్చారు. అయితే ఎంతమంది వస్తారన్నా అంతమందికి కూడా welcome చెప్పనాకైతే పవన్ కళ్యాణ్ గారు సిద్ధంగా లేరు. ఆయనకి కొన్ని లెక్కలు ఉన్నాయి. ఆ లెక్కల ప్రకారం ఆయనకి నచ్చినోడిని, ప్రజల్లో కాస్తో కూస్తో పేరున్నవాడిని మట్టుకు మాత్రమే ఆయన తీసుకునే ఆలోచనలో ఉన్నాడు. కానీ ఎవరు పెడతారు తీసుకోనాకి ఆయనకి సముఖంగా లేడు. అయితే ఈ నేపథ్యంలో ఈ వైసీపీ నుంచి జనసేనకి రావాలనుకునే వాళ్ళలో బొత్స సత్యనారాయణ గారు కూడా ఉన్నారు. అయితే బొత్స సత్యనారాయణ గారి విషయానికి వచ్చేసరికి పవన్ కళ్యాణ్ గారు కొంచెం ఆలోచిస్తున్నారట. ఓకే, బొత్స తీసుకోవచ్చు, తప్పే ఉంది. ఇతను వైసీపీలో చలామణి అయినటువంటి నాయకుడే, మంత్రి చేశాడు. కానీ మిగతా వాళ్ళలాగా కక్ష సాధింపులు కానీ, దుర్మార్గాలు కానీ, దౌర్జన్యాలు కానీ, రౌడీయిజం కానీ, గూండాయిజం కానీ ఏమీ చేయలేదు ఇతను. అందరిలాగా జగన్ మెప్పు కోసం ఈ వీళ్ళందరినీ మెగా ఫ్యామిలీని ఇష్టం వచ్చినట్టుగా బూతులు తిట్టే కార్యక్రమం ఎప్పుడూ చేయలేదు. ఏదో ప్రెస్ మీట్ పెట్టేవాడు, పాలసీ పరంగా మాట్లాడి వెళ్ళిపోయేవాడు తప్పితే వ్యక్తిగత దూషణలు ఇంకోటి ఇంకోటి ఇతను చేయలేదు. ఈ నేపథ్యంలో బొత్సను తీసుకుంటే బాగానే ఉంటుందేమో, ఉత్తరాంధ్రలో కొంచెం పేరున్నటువంటి నాయకుడు కాబట్టి ఒకసారి పార్టీ వాళ్ళతో బాగా చర్చించి డిస్కస్ చేసి బొత్స మట్టుకి అవకాశం ఇద్దామనే ఆలోచనలో పవన్ కళ్యాణ్ గారు ఉన్నారటండి. చూద్దాం మరి ఏమవుద్ది అనేది మనం వేచి చూద్దాం. Thank you.